హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ మధ్యలో అయితే వీడియోస్ చాలా తక్కువ చేశానండి, ఎక్కువ చేయడం లేదు. ఎందుకంటే కొంచెం తిరగడం ఎక్కువైపోతుంది. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ గృహ ప్రవేశం వీడియో అండి. చూడండి, నేనైతే దీనికి వాయిస్ ఓవర్ అయితే ఎక్కువ ఇవ్వనండి, చూడండి మీరే. ఎందుకంటే చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఈ ఎల్లో కలర్ శారీ వచ్చేసి మా పెద్ద తోటి కోడలండి. ఇది మండే మా బావగారు గృహప్రవేశం అండి. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అండ్ వాళ్ళ వదిన. ఇది గృహ అంటే గృహప్రవేశం అంటే నాకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో అర్థం కావట్లేదండి. లోపలైతే అడుగు పెట్టేశారు. అడుగు పెట్టిన తర్వాతకి పూజలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇది హోమం పూజ అండ్ నవగ్రహాల పూజ అని కూడా అంటారు కదా అండి. నాకైతే అంత తెలియదు ఎక్కువ. ఏమేమి పూజలు జరుగుతున్నాయి అంటే అక్క చెప్పింది నాతో, వాస్తు పూజ, హోమం పూజ హోమం పూజ నవగ్రహాల పూజ అండ్ సత్యనారాయణ కథ అండ్ ఇల్లు కళ్యాణం, ఇవన్నీ పూజలు జరుగుతున్నాయి అని చెప్పింది. స్టార్ట్ అయితే ఫస్ట్ అయితే ఇక్కడ నవగ్రహాల పూజ జరుగుతుంది. పూజ జరుగుతుంటే అక్కడ అయ్యగారు వాళ్ళంతా ఏ పూజకు ఆ పూజ, ఇద్దరు అయ్యగారులు వచ్చారు, పూజ సెట్ చేస్తున్నారండి. ఇక్కడ హోమానికి ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడ వచ్చేసి మా పాప అంటే అక్క వాళ్ళ పాప, అక్కకి ఒక పాప ఒక బాబు అండ్ అక్క వాళ్ళ పాప అక్కడ పాలు పొంగిస్తుంది, అంటే పాలు పొంగేయడానికి ప్రిపరేషన్ చేస్తుంది. చూడండి, పా గిన్నెలో పాలు పోసింది. వీడియో కొంచెము తక్లి బిక్లి అవుతుందండి, అంటే కొంచెం అడ్డం కొంచెం నిలువ, అంటే కొన్ని షార్ట్స్ వీడియో తీసాను, కొంచెం లాంగ్, అవి కూడా ఇందులో యాడ్ చేశానండి. కొంచెం అడ్జస్ట్ కావండి. చెప్పడం మర్చిపోయానండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. చూసారా, ఫైనల్గా అయితే పాలు పొంగేసేయండి. నేను అక్కడే నిల్చున్నాను వీడియో తీద్దామనేసి. పాలు అయితే కంప్లీట్గా సక్సెస్గా హ్యాపీగా పొంగాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హోమం అండి. హోమానికి ప్రిపేర్ చేస్తున్నారు. హోమ్ హోమం తర్వాత సత్యనారాయణ కథ, సారీ అండి, ఇల్లు కళ్యాణం అండ్ సత్యనారాయణ కథ. చూసారండి, పాలైతే పొంగాయి. పాలు పొంగిన తర్వాతకి నెక్స్ట్ పూజకి ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ అక్క వాళ్ళ రిలేషన్స్ అండి, అంటే ఉంటారు కదా అక్క వాళ్ళ మదర్ వాళ్ళు, వాళ్ళ వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, వాళ్ళందరూ వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి సత్యనారాయణ కథ చెప్పాను కదా, తినే మా తోటి కోడలు. నెక్స్ట్ అన్నీ అక్కడ పాలు పొంగించడం అయిపోయింది, నవగ్రహాల పూజ అయిపోయింది, హోమం పూజ అయిపోయింది, సత్యనారాయణ కథ కాడికైతే వచ్చారండి. కొన్ని వీడియోస్ లాంగ్లో కూడా కనిపిస్తాయి, కొంచెం అడ్జస్ట్ కండి.
నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి. ఇక్కడ అక్క బావ కూర్చున్నారు, పూజ ప్రిపేర్ అవుతుంది, ఇంకా స్టార్ట్ కాలేదండి, స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చారు. అంటే సత్యనారాయణ కథ అంటే ఇంటి పక్కన వాళ్ళందరినీ గెస్ట్లుగా పిలుస్తారు కదండి. సో అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళ ఫ్రెండ్స్, ఇంటి పక్కన వాళ్ళు అందరు వచ్చారండి. చూడండి, వీడియో తీస్తున్న నేనే, ఎందుకంటే అన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నీ నేనే తీసాను. ఎందుకంటే ఇల్లు అనేది ఒక మెమొరీ కదండి, లైఫ్లో ఒక డ్రీమ్ కదండి, ఒక సక్సెస్ కదా అండి. ప్రతి ఒక్కటి అక్క వాళ్ళకైతే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసాను, ఎందుకంటే లైఫ్లో గుర్తుంటుంది అనేసి. ఎవరికైనా కూడా ఇల్లు అనేది ఒక వండర్ఫుల్ డ్రీమ్ అండి, అది రీచ్ కావాలని ఎవరైనా అనుకుంటారు కదా. సో అక్క వాళ్ళైతే ఫైనల్గా సక్సెస్ అయ్యారు లైఫ్లో. అక్క బావ కంగ్రాట్స్ అక్క మీకు, ఎందుకంటే మీరు సక్సెస్ అయినందుకు. ఇంకా అంచెలంచెలు ఎదగాలని నేనైతే అనుకుంటున్నాను అక్క. ఫైనల్గానైతే అక్క వాళ్ళ ఇంట్లో కథ జరుగుతుంది, సత్యనారాయణ కథ. మేబీ టూ అవర్స్ జరిగిందండి. అంటే ఐదు కథలు ఉంటాయి అంట కదండి. చెప్పాను కదండి స్టోరీ, అంటే కొన్ని క్లిప్స్ లాస్ట్గా యాడ్ చేశాను అనేసి. అయితే ఫైనల్ మళ్ళీ లాస్ట్కు నాకు కొన్ని కనిపించాయి, నేను యాడ్ చేశానండి ఈ వీడియో. ఫైనల్గానైతే హోమం కూడా కాల్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లేచి దండం పెట్టుకుంటున్నారు అక్క బావ. చూడండి మీరే. ఇది కూడా ఇది కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇల్లు కళ్యాణం అని అంటారు కదా, అది కూడా ఉంటుంది చూడండి. నేను క్లిప్స్ అయితే ఏమో అండి తర్వాతకి థాట్ వచ్చింది, అసలు ఇంకా కొన్ని తీస్తే బాగుండేదేమో, చూస్తారో చూడరో అనేసి నేను అక్కడక్కడ మాత్రమే క్లిప్స్ యాడ్ చేశాను. ఇది ప్రసాదం అండి, హోమంలకి వేయడానికి ప్రిపేర్ చేశారండి.